బంటు అయితే భోజనానికి వెయిట్ చేస్తూ ఉందండి. ఫస్ట్ అవ్వ వాళ్ళకి భోజనం పెట్టేసి తర్వాత వస్తాము. అత్తమ్మ అయితే వస్తూ ఉండారు. లక్కీ కూడా ఇంకా పెట్టలేదండి. ఇప్పుడైతే ఆశ్రమం లోపలికి వెళ్దాము. అవ్వ వాళ్ళకి రాత్రి భోజనం టైం అయింది. చూడండి, సాయంకాలం పూట ఇక్కడైతే దీపం పెడతాము. కామాక్షమ్మ అయితే చూడండి కూర్చొని ఉండారు ఇక్కడ. లక్కీ వస్తుందమ్మా. నమస్తే. చూడండి, రైసు, అప్పలము, రసం అండి. ఇది వచ్చేసి ఉల్లికారం. మీరు రాండా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్ భోజనం చూడండి. అప్పలము, ఉడుకుడుకు రైసు. ఫస్ట్ రైస్ వేయకూడదు అనేసి ఫస్ట్ అప్పలం పెట్టింటాను ఫ్రెండ్స్.
చెయ్యి తీ కామాక్షమ్మ, చెయ్యి మోకతోనే ఉండకూడదు.
ఉల్లికారం అనేది.
ఆత్మ.
ఉల్లికారము బాగుంటుంది.
అను చేసిండేదండి, చాలా బాగుంది.
నైట్ చేసింది అంటే చాలా బాగుంది. చూసుకున్నా. చట్నీ కూడా కలుపుకున్నాం, బాగుంటుంది. కొంచెం అన్నం చట్నీ కలుపుకున్నాం. తిను.
ಏನಜ್ಜಿ?
లక్కీ తింటుంది, తినుమా. అయ్యో, మీకు కదా తెచ్చిండేది. అర్ధం అప్పలం లక్కీ తినేసాను.
లక్కీ ఇంట్లో వేస్తే తినేయలే. ఎట్లా లక్కీ నువ్వు? అది అప్పలం.
అందరూ తినేటప్పుడు లక్కీ కూడా ఒక తుత్తు తినేస్తుంది.
నీ ప్రేమకు తినేస్తాందవ్వా. తిను, తిను అజ్జి.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.